ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరుకు ముందు క్రికెట్ ఫ్యాన్స్ ఎన్నో మార్పులు చేర్పులను చూస్తున్నారు.
Taste Daily. Taste the Daily.
తమకు వద్దనుకున్న ప్లేయర్స్ను అన్ని టీమ్స్ ఇప్పటికే వదిలేశాయి. కొంతమందిని రీటైన్ చేసుకున్నాయి కూడా. అయితే ఈసారి మాత్రం చాలామంది ప్లేయర్స్ ఐపీఎల్ ఆక్షన్లో అమ్ముడు పోవడం కష్టంగా కనిపిస్తోంది. వాళ్ళెవరో ఒక లుక్ వేద్దాం. ప్లేయర్స్ ప్రదర్శన ఆధారంగా టీమ్స్ వారిని కొనుగోలు చేస్తాయి. మంచి ప్రదర్శన లేకపోతే రీటైన్ కూడా చేసుకోరు. వాళ్లలో ఇప్పుడు బాగా వినిపిస్తున్న పేర్లు గ్లెన్ మాక్స్వెల్, జోష్ ఇంగ్లిస్. వీళ్ళిద్దరిని పంజాబ్ కింగ్స్ విడుదల చేసింది. పూర్ పర్ఫార్మెన్స్ కారణంగా టీం నుంచి తప్పించింది పంజాబ్ కింగ్స్. దాంతో మినీ ఆక్షన్లో మాక్స్వెల్, జోష్ ఇంగ్లిష్పై ఎవరూ ఆసక్తి చూపించే అవకాశం కనిపించట్లేదు. ఇక రాజస్థాన్ రాయల్స్ హసరంగాను విడుదల చేసింది. వెంకటేష్ అయ్యర్ను ఇరవై మూడు కోట్లకు కొనుగోలు చేసిన కోల్కతా నైట్ రైడర్స్ ఈసారి రీటైన్ చేసుకోలేదు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు లియామ్ లివింగ్స్టోన్ కూడా విడుదల చేసింది. గత సీజన్లో లివింగ్స్టన్ గ్రౌండ్ కన్నా ఎక్కువ రోజులు డ్రెస్సింగ్ రూమ్లోనే ఉన్నాడు. ఇక గత సీజన్తో పాటు ఇతర మ్యాచ్ల పర్ఫార్మెన్స్ ఆధారంగా ఫ్రాంచైజీలు ఏ ప్లేయర్నైనా కొనుగోలు చేసేందుకు ఆసక్తి చూపిస్తాయి.
Taste Daily. Taste the Daily.
మరి ఈ ప్లేయర్స్ను ఎవరైనా కొనుగోలు చేస్తారా లేదా అమ్ముడు పోకుండానే ఉండిపోతారా చూద్దాం.